నమస్తే. జనవరి 8 పుష్యమాస గురువారం కృష్ణపక్ష పంచమి ఉదయం 10:21 వరకు, తదుపరి షష్ఠి. పుబ్బా నక్షత్రం సాయంత్రం 4:25 వరకు, తదుపరి ఉత్తరా నక్షత్రం. దుర్ముహూర్తం ఉదయం 10:16 నుండి 11 గంటల మధ్య కలదు. గురువారం పుబ్బా నక్షత్రం గదాయోగం అశుభము. ఉత్తర మాతంగ యోగం స్వర్ణలాభం కనుక సాయంత్రం 4:10 తర్వాత ప్రయాణాలు అనుకూలం. తిథులు వాటి విశిష్టత, ఏ తిథులలో ఏ కార్యక్రమాలను మొదలు పెడితే శుభం కలుగుతుందో తెలుసుకుంటున్నాం. అందులో సప్తమి వరకు తెలుసుకున్నాం. ఈరోజు అష్టమి నుంచి మొదలు పెడదాం. ఎవరైనా పాడ్యమి నుంచి చూడకపోతే నిన్నటి వీడియో చూడండి. తిథులలో 8వ తిథి అష్టమి తిథి. ఈ తిథి యందు వాస్తు సంబంధించిన కార్యక్రమాలు మొదలుపెట్టుట, శిల్పశాస్త్రం తెలుసుకునుట, నృత్యక్రియలు, రత్నాలు ధరించుటకు, అలంకార క్రియలు, యుద్ధ సంబంధమైన క్రియలు చేయవచ్చు. లేఖనములు, ఏదైనా నృత్య ప్రబోధములు, వ్యవసాయ వాణిజ్యము లాంటివి కూడా అష్టమి తిథి యందు శుభ ఫలితాలు కలుగుతాయి. 9వది నవమి. అగ్నిమూలక కర్మలు, ఘాతుక కర్మలు, విషప్రయోగాలు, పాప కార్యక్రమాలు, విరోధములు ఇలాంటి మొదలుపెట్టుటకు ఈ తిథి పనికొస్తుంది. ముఖ్యంగా ఈ తిథి మిలిటరీ సంబంధించిన విభాగానికి అనుకూలమైన తిథి. మంచి పనులకు మాత్రం పనికిరాదు. చివరి గడియలు మాత్రం కొద్దిగా మంచి చేస్తాయని శాస్త్రం. దశమి 10వ తిథి. దశమి రోజు విధియ తదియ పంచమి సప్తమి తిథులు యందు చెప్పబడినవి చెయ్యవచ్చు. గృహారంభము, భవనములు, పెద్ద పెద్ద బిల్డింగులు లాంటివి మొదలుపెట్టుటకు చాలా మంచిది. 11వ తిథి ఏకాదశి. వ్రతములు చేయుటకు, ఉపవాస దీక్షలు, అన్ని ధర్మకర్మలు, దేవతా ఉత్సవములు, వాస్తు సంబంధించిన కార్యక్రమాలు, యుద్ధకర్మలు చేయవచ్చు. వివాహము, వ్యవసాయము, వాణిజ్యాలు, ఆభరణాలు కొనుట, అమ్ముట, శిల్పములు తయారు చేయుటకు, నాట్యశాస్త్రం మొదలుపెట్టుటకు, గృహకర్మలు అంటే చిన్న చిన్న రిపేర్లు, రెనోవేషన్ లాంటివి కూడా చేసుకోవచ్చు. ద్వాదశి 12వ తిథి ద్వాదశి. ద్వాదశి నాడు శాంతి పౌష్టిక కర్మలు, శుభకర్మలు చేయవచ్చు. యాత్ర, అన్నప్రాసన చెయ్యరాదు. త్రయోదశి విధియ తదియ పంచమి దశమి తిథులు చెప్పబడినవి చేయవచ్చు. వివాహము, వ్రతములు, శుభకర్మలు కూడా ఆచరించవచ్చు. 14వ తిథి చతుర్దశి. అగ్ని సంబంధించిన మరియు ఉగ్రకృత్యములు, యుద్ధములు, శస్త్రాస్త్ర లోహకర్మ క్రియలు చేయుటకు చతుర్దశి తిథి చాలా మంచిది. 15వది పౌర్ణమి. పౌర్ణమి రోజు యజ్ఞక్రియలు, మంగళకరమైన వస్తువులు కొనుట, వివాహము, శిల్పశాస్త్రము తెలుసుకునుట, అలంకారము, దేవతా ప్రతిష్టలు చేయవచ్చు. అభ్యంగ స్నానాలు, స్త్రీ సుఖము, క్షౌరక్రియలు చేయరాదు. అమావాస్య శుభకర్మలు చేయరాదు. పితృ కార్యక్రమాలు మాత్రమే చేయవచ్చు.